హాయ్ అండి, బీరకాయ మామిడికాయ నువ్వులేసి పచ్చడి చేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుంది. పుల్లటి మామిడికాయ అయితే పచ్చడికి బాగుంటుందండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 5-6 స్పూన్ల వరకు నువ్వులు వేసుకొని, ఒక స్పూన్ వరకు ధనియాలు, కొద్దిగా మెంతులు వేసుకోండి, చాలా బాగుంటుంది. నువ్వులు చిటపట అనే వరకు వేపుకొని మిక్సీ గిన్నెలో తీసుకోవాలి. అదే కళాయిలో ఒక 2 స్పూన్ల వరకు నూనె వేసుకొని, నేను కొబ్బరి నూనె వాడతాను, కొబ్బరి నూనె వేసుకున్నాను. మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ వేసుకోండి. ఏదైనా గానుగ నుంచి పట్టించుకున్నదైతే హెల్త్కి చాలా మంచిదండి. నేను దాంట్లో ఎల్లుల్లి రెబ్బలు ఒక 5-6, అట్లానే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, మీరు ఎంత కారం తింటే అంత పచ్చిమిర్చి, ఒక గుప్పిడి కరివేపాకు వేసి వేయించి ఆ నువ్వులు దాంట్లోకి తీసుకోండి మిక్సీ గిన్నెలోకి. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా పసుపు వేసుకొని తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు కొద్దిగా రాళ్ళు ఉప్పేసి బాగా కలిపేసుకొని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసి మూత పెడితే మెత్తగా ఉడికిపోతుందండి. మూత పెట్టుకోవాలి. మనకి బీరకాయ త్వరగా ఉడికిపోతుంది, మామిడికాయ కూడా లేతగా ఉంది కాబట్టి త్వరగా ఉడికిపోద్ది. మనం ఇలా వాటర్ కొద్దిగా ఉండేటప్పుడే దించేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత మనకి మరీ మెత్తగా కాకుండా రోట్లేసి రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోండి. ఫస్ట్ నువ్వులు, ఈ పచ్చిమిర్చి ఒక రౌండ్ తిరిగిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోండి. మిక్సీ ఆపి ఆపి వేస్తూ ఉండాలి, అప్పుడు మనకి కొంచెం బరక బరక ఉంటుంది. లేదంటే మెత్త పేస్ట్ అయిపోతుంది. మామిడికాయ బీరకాయ మెత్త పేస్ట్ అయితే అంత టేస్ట్ ఉండదు ఈ పచ్చడికి. కొంచెం రఫ్గా ఉంటే బాగుంటుంది. ఫస్ట్ నువ్వులైతే ఒక రౌండ్ మెత్తగా పట్టేసుకోండి. తర్వాత ఇలా చేసి పోపు అయితే వేసుకుందాము. పోపు గరిటలో కొద్దిగా కొబ్బరి నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, మెంతులు, వాము, సోంపు ఉన్న దినుసులు వేసుకున్నాను. ఎల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి, కొద్ది కరివేపాకు, ఇంగువ, అంతేనండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా మనం మెంతులు, వాము, సోంపు అనేది ప్రతి పోపు దినుసుల్లో కూడా వేసుకొని వాడండి, ఆరోగ్యానికి చాలా మంచిది. సోంపు అనేది పిల్లలకి కానీ మనకి కానీ జ్ఞాపక శక్తిని పెంచుద్ది. ఇంగువ కూడా చాలా మంచిదండి. చాలామంది వేడి చేస్తుందని ఇంగువ వాడరు, కానీ అది కూడా జ్ఞాపక శక్తి బాగా పనిచేస్తుంది. చూసారు కదా, కొంచెం రఫ్గా ఉంటేనే పచ్చడి బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. పుల్ల పుల్లగా రైస్లో కలుపుకుంటే కమ్మగా ఉంటుంది. చపాతీ పైకైనా పెట్టుకొని తినొచ్చు. నెయ్యి వేసుకొని తినండి రైస్లోకి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. అంత టేస్ట్ అయితే ఉందండి. ఈ పచ్చడి నచ్చని వాళ్ళే ఉండరు, అంత టేస్ట్గా అనిపిస్తుంది. హాయ్ అండి, పెసరపప్పు బీరకాయ మామిడికాయ కర్రీ చేద్దాము, చాలా బాగుంటుంది.
పప్పు వేసుకున్నాం కదా కుక్కర్లో. ఈ పప్పు పెద్దగా నానవలసిన అవసరం లేదండి, పెసరపప్పు కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. శుభ్రంగా కడిగేసి సైడ్కి పెట్టాను. నేను బీరకాయ తరిగే వరకు మాత్రమే పెట్టుకున్నాను సైడ్కి. బీరకాయ పైన తోలంతా తీసేసి సన్నంగా తరిగేసుకోవాలి. మామిడికాయ ఒకటి తీసుకొని పైన పొట్టు లోపల పిక్క తీసి వేసుకోవాలి. పుల్లటి మామిడికాయ అయితే మనకి టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ ఒకటి సన్నంగా కట్ చేసేసుకున్నాను, 2 పచ్చిమిర్చిలు సన్నంగా కట్ చేసేసుకున్నాను. కొద్దిగా పసుపు, కొద్దిగా కారము, పచ్చిమిర్చి కారం సరిపోదని ఇంకాస్త కారం వేసాను. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఒక కప్పు నీళ్ళు ఒక హాఫ్ కప్పు వరకు మళ్ళీ వేసుకుంటున్నాను. ఎందుకంటే వాటర్ మనము పులుపు చూసుకొని వేసుకుంటే మంచిదండి. మామిడికాయ పులుపు అనేది ఎక్కువగా ఉంటే కప్పున్నర పోసుకోండి, లేదంటే ఒక కప్పుడు వరకు తీసుకోండి, సరిపోతుంది. పులుపు ఎక్కువ ఉంటేనే ఈ పప్పుకి టేస్ట్ బాగుంటుంది. కప్పున్నర వాటర్ వేసుకొని కుక్కర్ స్టవ్ మీద పెట్టి 2 విజిల్లు వచ్చే వరకు మీడియంలో పెట్టి ఉడికించుకోండి, త్వరగా అయిపోతుంది. అదే స్టవ్ పైన కొద్దిగా కళాయి పెట్టుకొని ఆయిల్ కొబ్బరి నూనె వేసుకుంటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేను ఎక్కువగా కొబ్బరి నూనె అయితే వంటలకి యూజ్ చేస్తాను, లేదంటే నెయ్యి, పాల మీగడ. అట్లానే ఎప్పుడైనా డీప్ ఫ్రై చేస్తేనే నార్మల్గా మనం పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ అన్నీ కూడా నేను పట్టించుకునే తెచ్చుకుంటాను. అలాంటివి అయితే ఆరోగ్యానికి చాలా బాగుంటుందని. అంతేనండి. ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వాము, మెంతులు దినుసులు వేసుకొని ఎల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిర్చి, కొద్దిగా ఇంగ వేసుకున్నాను. అంతేనండి. పోపు చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మీరు ఏ నూనె తెచ్చినా సరే పట్టించుకున్నది అయితే గానుగ నుంచి మీరు దగ్గరుండి పట్టించుకుంటారు కాబట్టి ఎటువంటి కల్తీ ఉండదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం 2 విజిల్లు వచ్చిన తర్వాత సైడ్కి దించుకున్న కుక్కర్ చూసారు కదా, పెసరపప్పు త్వరగా ఉడికిపోతుంది. బీరకాయ కూడా వాటర్ ఎక్కువగా ఉండి త్వరగా ఉడికిపోతుంది కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదు. పెసరపప్పు ఇంత లూజుగా ఉందని అనుకోవద్దు, ఎందుకంటే జరసేపు గాలికి గట్టిగా అయిపోతుంది. మనకి పెసరపప్పు ఎంత పలచగా చేసుకున్నా గాలికి అలాగా గట్టిగా పడిపోతూ ఉంటుంది కాబట్టి ఇది కాసేపు అయితే చిక్కబడిపోయి చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని తింటే ఇంక ఏ కూరతో పని ఉండదండి. మనకి ఈ మధ్యన బీరకాయ పలచగా ఉండే పెసరపప్పు పిల్లలకైతే సలవ చేస్తుంది. బీరకాయ సలవే, మనకి పెసరపప్పు సెలవే. పిల్లలే కానీ పెద్దలే కానీ కారం తగ్గించి పిల్లలకు కూడా కాస్త నెయ్యి వేసి పెట్టండి, ఆరోగ్యంగా ఉండండి, అందరూ కూడా హ్యాపీగా ఉండండి. నీళ్ళు ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే ఇప్పుడు ఎండలు మండిపోతున్నాయి. అసలు మే నెల కూడా రాలేదు, ఎండలు అట్లా ఉన్నాయి.